అట్లాగే మద్యం దుకాణాలు తీసేస్తామని అప్పుడు ఏమైనా చెప్పారా? లేదు కదా. వాళ్ళని మోసం చేశారు కదా. దగ్గర దగ్గరగా వాళ్ళకు ఒక 30-40 వేల దాకా ఉద్యోగాలు పోయినాయి.
హ్మ్.
అట్లాగే రేషన్ డిపోలుది 20,000 మొత్తం వాళ్ళది అది తీసేస్తామని వెనకల ముందు ఏం చెప్పలేదుగా.
రేషన్. హ్మ్. హ్మ్. లేదు.
మరి వీళ్ళందరినీ దాదాపు 3 లక్షల మందికి వెన్నుపోటు పొడిచినట్టే కదా.
హ్మ్.
ఇప్పుడు 16,000 ఉద్యోగాలు వీళ్ళు ఇస్తామన్నది ఇంకా అవ్వాల డిఎస్సి.
డీఎస్సీ అవును. హ్మ్.
అదే ఇక్కడ 33 లక్షల మందిదేమో ఉంచుతామని చెప్పి మోసం చేశారు.
హ్మ్. అవును.
అది రియల్గా వెన్నుపోటు పాయింట్.
హ్మ్. సంక్షేమ విషయంలో అదొక వెన్నుపోటే. కానీ jagan కి ఎంతవరకు మైలేజ్ వచ్చిందనుకోవాలి ఈ వెన్నుపోటు దినోత్సవంతో?
వీటితో పెద్దగా మైలేజీలు ఉండదు, ఇది ఉండదు.
హ్మ్.
ఇప్పుడు ఒక ఈవెంట్ చంద్రబాబు గారు పెన్షన్ గురించి ఒక సబ్ పెడతారండి. ఏం మైలేజ్ ఉంటుంది అందులో?
హ్మ్. హ్మ్.
మన వాళ్ళందరినీ కూర్చోబెట్టుకోవడానికి, మన తెలుగుదేశం వాళ్ళు ఆ ఏరియాలో ఉన్నోళ్ళు, జనసేన వాళ్ళు, బీజేపీ వాళ్ళు ఆ ఏరియాలో ఒకసారి కూర్చోవడానికి ఒక స్టేజ్, యాక్టివ్ అవ్వడానికి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాగే వైసీపీ కార్యక్రమం వైసీపీ కార్యకర్తలు, కేడరు, నాయకులు యాక్టివ్ అవ్వడానికి సంబంధించింది.
హ్మ్.
శాంతం కూర్చునే ధోరణి కాకుండా పార్టీ తరపు నుంచి యాక్టివిటీ వచ్చింది రెడీ అనేటటువంటి కోణం.
హ్మ్. హ్మ్. కానీ ఇంకో కోణంలో ఇంకా 4 ఏళ్ల టైం ఉంది కదా! సంవత్సరమే అయింది. అప్పుడే వెన్నుపోటు అనే అంత పెద్ద పదం వాడేయడం అవసరమా?
ఖచ్చితంగా అంటే నువ్వు వాలంటీర్లకు రేపు పొద్దునన్న ఇస్తామంటే ఒక అర్థం ఉంది.
హ్మ్.
ఇవ్వట్లేదు కదా నువ్వు.
హ్మ్.
మరి ఇప్పుడు గుర్తు చేయకపోతే ఇంకెప్పుడు గుర్తు చేస్తారు?
అంటే వాళ్ళకి ఎలాగో ఇచ్చే ఉద్దేశం లేదు. గత 6 నెలలు.
మరి అప్పుడు దాన్నే వెన్నుపోటు అంటారు. నువ్వు ఇవ్వను అని చెప్తే గొడవలేదు.